హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. మినప సున్నుండలు ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా నేను చూపిస్తున్న విధంగా ఈ కొలతలతోటి చేసి చూడండి, చాలా బాగా వస్తాయి. నేను మా అమ్మగారి దగ్గర నేర్చుకున్నానండి, చాలా బాగా చేస్తారు. తక్కువ టైంలో ఎక్కువ శ్రమ లేకోకుండా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులో రెండు కప్పులు మినపగుళ్ళు వేసుకోవాలండి. తర్వాత పావు కప్పు మినుములు వేసుకోవాలి. ఈ ప్లేస్లో మీరు మినపప్పు కూడా వేసుకోవచ్చు, కానీ పొట్టు తీయని మినపప్పే వేసుకోవాలి. నేను మెజర్మెంట్ కప్పుతోటి మీకు చేసి చూపిస్తానండి. మీ దగ్గర ఏ కప్పు ఉన్నా అదే కప్పుతోటి ఇలా కొలతగా వేసుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. చూడండి, ఇలా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో పావు కప్పు బియ్యం వేసుకోవాలి. బియ్యం ఎందుకు వేసుకోవాలంటే సున్నుండలు తినేటప్పుడు నోటికి చుట్టుకున్నట్టు ఉంటాయి కదండి, అందుకనే బియ్యం కంపల్సరీ వేసుకోవాలి. స్కిప్ చేయకుండా వేసుకోండి. పావు కప్పుతోటి నేను వేశాను. అదే మీరు స్పూన్తో వేసుకున్నారనుకోండి, రెండు మూడు స్పూన్లు బియ్యం సరిపోతాయి. చూడండి, ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ప్లేట్లో పోసేసుకోవాలి. కంపల్సరీ చక్కగా మంచి కలర్ వచ్చేంత వరకు కూడా ఇలా వేయించుకుంటేనే మనకి సున్నుండలు అనేది చాలా బాగా వస్తాయండి. ఇప్పుడు ఈ మినపగుళ్ళని బాగా చల్లార పెట్టుకోవాలండి. అదే మీరు ఎక్కువ క్వాంటిటీలో మినపగుళ్ళు వేయించుకున్నారనుకోండి, మిల్లుకి తీసుకెళ్ళి పిండి పట్టించుకోవచ్చు. చూడండి, ఈ విధంగా చల్లారిన తర్వాత ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్సీ పట్టుకోండి. చూడండి, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మనకి వేయించుకోవడానికే టైం పడుతుంది కానండి, మిగతా ప్రాసెస్ అంతా కూడా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, ఎక్కువ శ్రమ పడనవసరం లేదండి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో బెల్లం వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే మినపగుళ్ళు తీసుకున్నామో అదే కప్పుతోటి బెల్లం కూడా వేసుకోవాలండి. నేను రెండు కప్పులు పావు వేసాను కదా, అలాగే రెండు కప్పులు పావు బెల్లం వేసుకోవాలి. మీరు ఇంకా కొంచెం స్వీట్ తినాలనుకుంటే రెండు మూడు స్పూన్లు ఎక్కువ వేసుకోవచ్చండి. కానీ రెండు కప్పుల పావుకి రెండు కప్పుల పావు బెల్లం తీపి కరెక్ట్గా సరిపోతుందండి. చూడండి, ఈ విధంగా పిండిలో బెల్లం అంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టుకుంటే మనకెక్కడా కూడా బెల్లం అనేది గడ్డలు లేకోకుండా చక్కగా కలుస్తుంది అనమాట. చూడండి, ఈ విధంగా బెల్లం వేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను. ఇలా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు బేషన్లో వేసేసి నేను రెండుసార్లు మిక్సీ పట్టానండి. అంటే ఒకేసారి వేసి పట్టడం వల్ల బరకగా వస్తుంది కదా, అందుకని రెండుసార్లు వేసుకున్నాం అనుకోండి ఇలా మెత్తగా పట్టుకోవచ్చు. ఈ సున్నుపిండిని స్టోర్ చేసుకోవచ్చండి. మనకు కావలసినప్పుడల్లా నెయ్యి పోసుకుని చక్కగా సున్నుండలు చేసుకోవచ్చు. మా అమ్మగారు అయితే ఇలా సున్నిపిండి పంపించేవాళ్ళు. నేను పిల్లలకి కావలసినప్పుడల్లా వేడివేడి నెయ్యి పోసి సున్నుండలు చేసి ఇచ్చేదాన్ని. చూడండి, ఇప్పుడు ఇందులో వేడి పెట్టుకున్న నెయ్యి పోసుకోవాలి. నేను కప్పు పావు నెయ్యి పోస్తున్నానండి. మనం తీసుకున్న సున్నిపిండికి కప్పు పావు నెయ్యి కరెక్ట్గా సరిపోతుందండి. వేడిగా ఉన్నప్పుడే ఇలా కలుపుకోవాలి.
మీరు వేడి పట్టలేకపోతే ఫస్ట్ స్పూన్తో కలుపుకుని తర్వాత చేతితోటి కలిపేసుకోండి. చూడండి, కరెక్ట్గా మనకి నెయ్యి అనేది సరిపోయింది. కప్పు పావు నెయ్యి కరెక్ట్గా సరిపోతుందండి. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఎక్కువ కష్టపడకుండా నేను చూపించిన కొలతలతోటి సున్నుండలు చేసి చూడండి, చాలా చాలా బాగా వస్తాయి. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఈ సున్నుండలు చాలా చాలా మంచిదండి. పిల్లలకి ఇలా పెట్టి చూడండి, చాలా ఇష్టపడి తింటారు. చూడండి, లాస్ట్ సున్నుండ వరకు కూడా ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయో మనకి. నేను చేసి చూపించిన ఈ సున్నుండల తయారీ విధానం మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో tasty variety healthy recipes mix చేసి చూపిస్తానండి. Thanks for watching.